జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ప్రస్తుతం ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయనేది చెప్పుకుంటున్నాం. ఈరోజు makara lagnam వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి చర్చిద్దాం. makara లగ్న జాతకులకు లగ్నాధిపతి ధనాధిపతి రెండు కూడా శని. శని యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలు చూసే గ్రహాలు అనుసరించి ధన సంబంధమైన విశేషాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి శని, పంచమాధిపతి శుక్రుడు, భాగ్యాధిపతి బుధుడు, లాభాధిపతిగా కుజుడు, వీరి స్థితిగతులు జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. బుధ శుక్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా ధనాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు శని శుక్రులు, బుధ శుక్రులు, శుక్ర కుజులు, చంద్ర శుక్రులు. అశుభయోగాలు కుజ శనులు, శని గురువులు, శని చంద్రులు. అనుకూలమైన యోగాలు శని ద్వితీయంలోనూ, శుక్రుడు కేంద్ర కోణాల్లో ఎక్కడా ఉన్నా మరియు బుధుడు భాగ్యస్థానంలో ఉండడం లక్ష్మీ యోగం అని చెప్తుంది. ఇప్పుడు వీరికి సంబంధించిన ధనయోగాలను చూద్దాం. భాగ్యాధిపతిగా బుధుడు కన్యలో ఉన్నప్పుడు ఎక్కువ ప్రయత్నం చేయకుండగానే ధనం సంపాదించగలుగుతారు. కుజుడు పంచమంలోనూ కుజుడు లాభంలో ఉన్న కీర్తితో ధనాదులు ఉంటాయి. శని makara kumbha రాశులందు ఉంటే విశేషమైన ధనలాభం కలుగుతుంది. శని కన్యలోను బుధుడు మకరంలో లేదా కుంభరాశిలో ఉన్నా కూడా మహాభాగ్యవంతులు అవుతారు. లక్ష్మీ వీరి వంట వీరి వెంట సదా సంచారం చేస్తూ ఉంటుంది. లగ్నాధిపతి లాభమందు, లాభాధిపతి లగ్నమందు ఉన్నా కూడా విశేషమైన భాగ్యం అనేది వీరికి వరిస్తుంది. శుక్రుడు కేంద్ర కోణాలందు శని స్వక్షేత్రమందు ఉన్న, కుజుడు లాభంలో ఉన్న, శుక్రుడు పంచమంలో ఉన్న, శని గురువు కుజులు కలిసి ఉన్న పరాక్రమం ద్వారా ధనాన్ని సంపాదించుకుంటారు. శని బుధ కుజులు తమ స్వస్థానంలో ఉన్న కోటీశ్వరులు అవుతారు. రాహువు శుక్ర శనులు భాగ్యంలో ఉన్న అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. శని అష్టమంలో ఉండగా లగ్నంపై రవి దృష్టి ఉన్న వీరికి లాటరీల ద్వారా ధనలాభం కలుగుతుంది. కుజుడు లగ్నంలో లేదా రా నాలుగవ స్థానంలో ఉన్న ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కుజుడు భాగ్యంలో ఉండి శుభగ్రహాలతో చూడబడిన గురుచంద్రులు కలిసి kumbha మేష వృషభ కన్యల్లో ఎక్కడున్నా తృతీయాధిపతిగా గురుడు లాభంలోను, లాభాధిపతిగా కుజుడు తృతీయంలోనూ మిత్ర ఉన్న మిత్రుల ద్వారా ధనలాభం అనేది కలుగుతుంది. శని బలయుతుడై కుజునితో కలిసిన తల్లి వైపు ధనాన్ని జాతకుడు పొందుతాడు. గురుచంద్రులు కలిసి లగ్న ధన చతుర్థ పంచమ భాగ్యస్థానాల్లో ఎక్కడున్నా గజకేసరి యోగం కారణంగా విశేషమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. గురువు కుజులు పరస్పరం పరివర్తనలో ఉన్న జూతం ద్వారా ధనం వీరికి ప్రాప్తిస్తుంది. రవి కేంద్రంలో ఉండగా చంద్రుడు తన మిత్రస్థానంలో ఉండి గురువుచే చూడబడినా కూడా విశేషమైన ధనవంతులు అవుతారు. గురుచంద్రులు నాలుగు ఐదు తొమ్మిది పదకొండులో ఎక్కడ ఉన్నా కూడా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. చంద్రకుజులు కలిసి రాశిలో ఒకటి నాలుగు ఏడు పదిలో ఉండగా భావాత్ అది ఐదు తొమ్మిది రెండు పదకొండు స్థానాలైన విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది, విశేషమైన ధనవంతులు అవుతారు. లగ్నాధిపతిగా శని దశమంలోను, లాభాధిపతిగా కుజుడు లగ్నంలో ఉన్నను కూడా విశేషమైన ఖ్యాతి ధనం కలిగి ఉంటారు. సప్తమాధిపతిగా చంద్రుడు ద్వితీయంలో ఉన్న వివాహ అనంతరము విశేషమైన భాగ్యం కలిగి వస్తుంది. శని శుక్రులు కలిసి దశమ స్థానంలో ఉండగా పిత్రార్జితంగా విశేషంగా అనుభవించు వారవుతారు. అంటే తండ్రి యొక్క ఆస్తులు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ఇక ధనహీన యోగాలు. రవి lagnamlo కుజుడు చతుర్థంలో, రాహు సప్తమంలో, శని దశమంలో ఉన్న ధనానికి ఇక్కట్లు. రవి lagnamlo, శని దశమంలో, కుజుడు సప్తమంలో ఉన్న దారిద్ర్యం. చంద్రులకు పన్నెండు ఒకటి రెండులు గ్రహవర్జితాలై ఉండగా కేంద్రాలలో రవి మాత్రమే ఉన్న దరిద్రుడవుతాడు. పాపగ్రహం రెండులోనూ, లాభాధిపతిగా కుజుడు ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్న అన్నింటా ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ధనాధిపతిగా శని అస్తంగతుడై నీచలో ఉండగా పాపగ్రహాలు రెండు ఎనిమిది స్థానాల్లో ఉన్న జాతకుడు ధనహీనుడు అవుతాడు. రెండు ఆరు పది స్థానాధిపతులు నీచలో ఉన్నా కూడా ధనహీనుడు అవుతారు. రవి శత్రు నీచ రాశుల అందు ఉన్నా కూడా ధనానికి అనేవి ఇక్కట్లు కలుగుతాయి. రవి కేంద్రములందు, చంద్రుడు తన శత్రుక్షేత్రం నందు రాహుతో కలిసిన జాతకుడు అన్నవస్త్రాలకు ఇబ్బంది పడతారు. జై శ్రీమన్నారాయణ.